హాయ్ అమిగోస్, ఈ రోజు నేను మీకు ఒక బెస్ట్ ఇన్కమ్ బిజినెస్ ఐడియా తీసుకొచ్చానండి. సో కన్ఫామ్ గా మీరు చాలా యూట్యూబ్ ఛానల్లో వినే ఉంటారు, ఏమనంటే సో ఈ నాటుకోళ్ల వల్ల లక్ష లక్షలు సంపాదిస్తున్నామండి, నాటుకోళ్లు పెట్టుకొని ఇంజనీరింగ్ మానేసి మరి నాటుకోళ్ళు పెట్టి సంపాదిస్తున్నాం అనేది చాలా మంది మీరు ఆ వీడియోలు అనేవి చూసే ఉంటారు. సో అది పాసిబుల్లా కాదా, ఎంత ఇన్కమ్ వస్తుంది, అసలు ఎన్ని రకాలుగా మనమైతే కోళ్ల ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా చూద్దామండి. సో నేను నేను నాటుకోళ్ల ద్వారా మనం ఐదు రకాలుగా డబ్బులు ఎలా సంపాదించాలనేది వీడియోలో మీకు కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేస్తానండి. సో మీరైతే వీడియో లెంతీగా ఉంది, ఓకే చాలా దూరంగా చాలా పెద్దగా ఉంది డ్యూరేషన్ అని చెప్పి అనుకోద్దు. మీరు ఖచ్చితంగా ఎండ్ వరకు చూస్తే ఓకే నాటుకోళ్ళ వల్ల ఇంత అమౌంట్ వస్తుందా మనకి అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, సో ఒక కోడి మీకు ముప్పై ఐదు రకాలుగా డబ్బు తెచ్చి పెడుతుందంటే మీరు ఎంతమంది నమ్ముతారండి? సో నేను ఆల్రెడీ మన ఛానల్లో ఇదివరకు నేను కోళ్లకు సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి పోస్ట్ చేసేవాడినండి. సో మనకి చాలా మంది సగం సబ్స్క్రైబర్స్ కూడా ఆ వీడియోస్కే వచ్చారు. సో అయితే నేను ప్రతి ఒక్క నాటుకోడితో వేరు వేరు యొక్క ఇన్కమ్స్ అనేవి ఎలా సంపాదించుకోవచ్చు, ప్రతి ఒక్క ఆప్షన్ అనేది మీకు నేను మిస్ అవ్వకుండా ఈ వీడియోలో మీకు చెప్తానండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేస్తే మీరు ఇంకొకరికి వీడియో వెళ్తుంది, వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఓకే, సో వీడియోకి వెళ్ళిపోదాం. సో నేను ఫస్ట్ నాటుకోడి పుంజు, కోడిగుడ్లు, కోడి పిల్లలు, అలాగే నాటుకోళ్ళు, సో వీటి ద్వారా డబ్బులు ఎలా సంపాదించాలనేది ఈ వీడియోలో చెప్తాను. సో ఇందులో ఒక చిన్న ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఫస్ట్ ఏ కోడిని తీసుకొచ్చినా సరే ఫస్ట్ చిన్నపిల్లప్పుడు తీసుకొచ్చాం అనుకోండి, దానికి ఖచ్చితంగా కొన్ని వ్యాక్సినేషన్ చేయించుకోవాలి. మనం ఏంటంటే రోగం వచ్చిన తర్వాత మనం దానికి ట్రీట్మెంట్ చేసే బదులు రోగం రాకముందే మనం అనేది ముందు జాగ్రత్త పడితే మన యొక్క కోళ్ళు ఎక్కడికి పోవు, ఎటువంటి రోగాల బారిన పడవు. సో వీటి యొక్క వ్యాక్సిన్ చూసుకుంటే F one, LaSota, fowl pox, okay so ఇటువంటివన్నీ చాలా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఆ వీడియోస్ ఎటువంటి వ్యాక్సిన్ అనేది చేయాలి అనేది చిన్నపిల్లప్పటి నుండి కూడా సిక్స్ మంత్స్ వచ్చేంత వరకు మనమైతే కాపాడుకుంటూ ఉండాలి. ఓకే, సో మన వీడియోలోకి వెళ్తే ఇది ఒక బిజినెస్ ఐడియా కాబట్టి నేను పుంజులు, పెట్టలు, కోడి పిల్లలు, కోడిగుడ్లు, ఓకే సో నాటుకోళ్ళు, వీటి ద్వారా డబ్బు ఎలా సంపాదించుకోవాలి అనేది ముప్పై ఐదు మార్గాలు అనేవి ఉన్నాయండి. సో ఈ వీడియోని మీకు మొత్తం కూడా చెప్పేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఓకే, సో కోడి పుంజుల వల్ల ఐదు రకాల ఇన్కమ్ అనేది మనం సంపాదించుకోవచ్చు, అదేంటో చూద్దాం. కోడి పుంజు గురించి డబ్బులు వచ్చే ఐదు మార్గాల గురించి అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి బ్రీడింగ్ సర్వీస్. పుంజులు ఉంటే పది నుంచి పదిహేను కోడులతో మీరు మీటింగ్ చేసి బ్రీడింగ్ ఇన్కమ్ తీసుకోవచ్చు. అంటే మీరు పుంజుల యొక్క క్రాసింగ్ అనేది చేపించి పెట్టలతో ఇన్కమ్ తీసుకోవచ్చు. హెల్దీ Roosters డిమాండ్ ఎక్కువగా ఉంటాయి, ఆరోగ్యమైన పుంజులకి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఓకే, సెకండ్ మార్గం వచ్చేసి రూస్టర్ సేల్. కంట్రీ Roosters ఆరు వందల నుంచి పదిహేను వందల వరకు రేర్ బ్రీడ్స్, అంటే మీకు మంచి మంచి బ్రీడ్స్ అనేవి అంత పలుకుతున్నాయండి ఆరు వందల నుంచి పదిహేను వందల వరకు. ఓకే, తర్వాత రెండు వేల నుంచి పదివేల వరకు కూడా వెళ్ళే అవకాశం ఉన్నాయన్నమాట, అమ్ముడు పోతాయి అవి. ఓకే, మార్గం త్రీ సో కాంపిటీషన్ లీగల్గా ఉన్న ప్రాంతాల్లో మాత్రమే విజయం అయితే ప్రైజ్ మనీ, ఇల్లీగల్ చోట్ల మెన్షన్ చేయకండి. సో ఇల్లీగల్గా అంటే మీరు బయట పోటీలు పెట్టకుండా, సో ఎప్పుడైతే లీగల్గా ఉంటుందో అలాంటి చోట్ల మాత్రమే కోడి పుంజుల యొక్క పందాలు వేసి ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు మంచి బ్రీడ్స్తో. నెక్స్ట్ నాలుగో మార్గం వచ్చేసి మీట్ సేల్స్, పుంజుల యొక్క మాంసం ప్రీమియం రేటుకు మరి మీరైతే అమ్మొచ్చు. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు ఒక కేజీ అనేది మీకు సేల్ అవుతుంది. ఓకే, ఐదో మార్గం మెన్యూర్ సేల్స్, అంటే పుంజుల నుంచి వచ్చే ఎరువు రైతులకు యాభై నుంచి ఎనభై రూపాయలు for twenty five K G bag అనేది మీరు అమ్మవచ్చు. ఈ ఐదు మార్గాల ద్వారా పుంజుల నుంచి అయితే మనం సంపాదించుకోవచ్చు. పెట్టెల ద్వారా మనం ఏడు రకాల ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. కోడి పెట్టెల ద్వారా మనం ఏడు డబ్బు సంపాదించే మార్గాలు చూద్దాము. సో ఇందాక ఏడు ఐదు చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి ఆరోది regular eggs sales. Normal egg వచ్చేసి నాలుగు రూపాయల నుండి ఆరు రూపాయల వరకు ఉంటుందండి. సో కంట్రీ ఎగ్ అయితే, నాటుకోడి ఎగ్ అయితే పది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు. ఇది డైలీ ఇన్కమ్గా మనం అయితే చేసుకోవచ్చు. ఓకే, ఏడోది వచ్చేసి ఏడో మార్గం వచ్చి ఫర్టిల్ ఎగ్స్ సేల్స్, అంటే హ్యాచింగ్ కోసం ఫర్టిల్ ఎగ్స్ అనేది మీరు డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటుంది, వాటిని అమ్మొచ్చు. అంటే సో మీరు ఎప్పుడైతే ఆ పొదుగుద్దో ఆ గుడ్లు అనేవి వేరే వాళ్ళకి అమ్మి కూడా అమౌంట్ అనేది సంపాదించుకోవచ్చు. ఓకే, ఎనిమిదో మార్గం వచ్చేసి కోడి యొక్క మాంసం. కంట్రీ హెన్ యొక్క మాంసం అనేది, అంటే నాటుకోడి యొక్క మాంసం అనేది నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల యాభై వరకు పర్ కేజీ ఉంటుంది. సో ఈ విధంగా మీరు అమ్ముకోవచ్చు. ఓకే, తొమ్మిదో మార్గం చూసుకుంటే బ్యాక్ యార్డ్ హెన్స్ సప్లై, అంటే హోమ్ ఫార్మింగ్. మీరు ఒక కోళ్ళ షెడ్ వేసి వాటిని కోడి కోళ్ళు అనేవి అందులో నాటుకోళ్ళని పెంచి వాటిని అయితే మంచి డిమాండ్కి మీరైతే అమ్మొచ్చు. ఒక్కొక్కటి నాలుగు వందల నుంచి ఏడు వందల రూపాయల వరకు కూడా ఉంటుంది ఒక్కొక్క పెట్టకి. ఆ విధంగా సంపాదించుకోవచ్చు. ఓకే, సో పదో మార్గం వచ్చేసి డబ్బులు సంపాదించేది లేయింగ్ హెన్స్ ఫార్మింగ్, అంటే ఒక వంద నుంచి మూడు వందల కోళ్ళు మీరు పెంచి డైలీ ఎగ్స్ అనేది మీరు ప్రొడక్షన్, వాటి ఎగ్స్ అనేది బాగా పెట్టేలాగా మీరు మేతేసి ఆ గుడ్లను మీరు తీసుకొని కూడా అమౌంట్ అనేది సంపాదించవచ్చు. ఓకే, పదకొండో మార్గం వచ్చేసి మాన్యూర్ సేల్స్, అంటే పెట్ట యొక్క ఎరువు యాభై నుంచి ఎనభై వరకు ఫర్ కేజీ మీరైతే బ్యాగు అమ్మొచ్చు. ఓకే, సో పన్నెండో మార్గం వచ్చేసి ఫీదర్ సేల్స్, అంటే క్రాఫ్ట్ ఐటమ్స్, డెకోర్ ప్రొడక్ట్స్ కోసం ఫ్యూదర్స్గా చిన్న కానీ కన్సిస్టెన్సీ డిమాండ్. కోడి పిల్లల ద్వారా మనము ఐదు రకాలుగా ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. అది అలా కోడి పిల్లల ద్వారా మనం ఐదు రకాలుగా డబ్బు అనేది సంపాదించుకోవచ్చు. సో ఇందాక పన్నెండుకి కంటిన్యూషన్ చేస్తున్నాను. పదమూడో మార్గం వచ్చేసి వన్ డే చిక్స్ సేల్స్, ఒకరోజు కోడి పిల్లలు అనేవి మనం అమ్ముకోవచ్చు. ఈచ్ కోడి పిల్ల, ఒక్కొక్క కోడి పిల్ల వచ్చేసి ఇరవై ఐదు రూపాయల నుండి ముప్పై ఐదు రూపాయల వరకు ఒక నాటు కోడి పిల్ల అనేది మనం అమ్ముకోవచ్చు. అలాగే నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు పెట్టెలు అయితే మనం అమ్ముకోవచ్చు. ఓకే, సో పద్నాలుగో దారి వచ్చేసి డబ్బులు సంపాదించడానికి గ్రో అవుట్ సేల్, అంటే ఒకటి నుంచి రెండు నెలలు పెంచి నూట యాభై నుంచి రెండు వందల యాభైకి మనం అయితే ఆ నాటుకోళ్ళని అమ్ముకోవచ్చు. ఇది ఒక దారి. సో పదిహేనో డబ్బు సంపాదించే మార్గం వచ్చేసి బల్క్ ఫామ్ సప్లై, అంటే వెయ్యి నుంచి ఐదు వేల కోళ్లను మీరు బల్క్గా ఒకేసారి ఆ పెంచి వాటిని ఆర్డర్ అనేది ఇవ్వచ్చు, మంచి ప్రాఫిట్ అనేది వస్తుంది. ఓకే, సో పదహారో డబ్బు సంపాదించే మార్గం వచ్చేసి రిజెక్ట్ వీక్ చిక్ సేల్స్. అంటే feed feed companies so small farms cheap రేట్లకు తీసుకుంటారు. అంటే మీరు ఫుడ్ అనేది ఇస్తారు కదండి స్మాల్ చిక్స్కి, వాటికి వాటి యొక్క రేట్ అనేది మీకు ఫుడ్ చాలా తక్కువగా తీసుకుంటే. పదిహేడో మార్గం వచ్చేసి వ్యాక్సినేటెడ్ చిక్స్ ప్రీమియం సేల్స్. అంటే వ్యాక్సిన్ చేసి అమ్మితే ఎక్స్ట్రా మనీ అనేది ఒక్కొక్క కోడి పిల్లకైతే వస్తుంది. ఐదు రూపాయల నుంచి పది రూపాయలు మీరు ఇంకా ఒక కోడి నార్మల్ రేటు కంటే కూడా ఈ ఎక్స్ట్రా డబ్బు వేసి మీరైతే అమ్మొచ్చు. ఓకే, నాటుకోడి గుడ్ల ద్వారా మనం ఎనిమిది రకాలుగా ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. కోడి గుడ్ల ద్వారా మనమైతే ఎనిమిది రకాలుగా ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను. సో ఇందాడ పదిహేడు కంటిన్యూషను. పద్దెనిమిదో మార్గం వచ్చేసి టేబుల్ ఎగ్స్, డైరెక్ట్ కస్టమర్కి మనమైతే మన యొక్క గుడ్లు అనేది అమ్మొచ్చు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పంతొమ్మిదోది ఫర్టిల్ ఎగ్స్. అంటే మీరు హ్యాచింగ్కి రెడీగా ఉన్న ఎగ్స్ అనేవి చాలా మందికి నాటుకోడి పిల్లలు అనేది అవసరం పడతాయి కదా, సో వాళ్ళకైతే అమ్మి మీరు హై మార్జిన్ రేట్లో డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. ఓకే, ఇరవయవ ఇన్కమ్ మార్గం వచ్చేసి పెద్ద సైజు ఎగ్స్ కూడా మీకు మీరు నార్మల్ సైజ్ ఎగ్స్ కంటే కూడా పెద్ద సైజు ఉన్న ఎగ్స్ని తీసి కూడా వాటిని అయితే మీరు ఇంకొంచెం ఎక్స్ట్రా మనీకి అయితే అమ్మొచ్చు. ఓకే, ఇరవై ఒకటవ ఇన్కమ్ మార్గం వచ్చేసి హోటల్స్, రెస్టారెంట్ సప్లై. మీరు రెగ్యులర్గా బల్క్ ఆర్డర్స్ అనేవి రెస్టారెంట్స్ నుంచి లేదా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుంచి, హోటల్స్ నుంచి తీసుకుని మీ యొక్క నాటుకోడి గుడ్లను అనేది బల్క్ ఆర్డర్స్ వాళ్ళకి అమ్మితే అమౌంట్ అనేది మీకు వస్తుంది. ఓకే, ఇరవై రెండవ ఇన్కమ్ మార్గం వచ్చేసి ఎగ్ ఫార్మింగ్ ట్రైనింగ్. అంటే బిగినర్స్కి మీరు కోడిగుడ్లు ఎలా సంపాదించాలి, అలాగే కోడిగుడ్ల మీద మీరు ఎలా డబ్బులు సంపాదించుకోవచ్చు, వాటిని పిల్లలు చేసి వాటికి వ్యాక్సిన్ వేయించి ఎలా మీరు ఎటువంటి మార్గాలను అయితే మీరు ఎంచుకున్నారో వాటిని అయితే క్లాసులుగా మీరు వేరే వాళ్ళకి చెప్పి కూడా అమౌంట్ అనేది మీరు తీసుకోవచ్చు, మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు. ఓకే, ఇరవై మూడవ ఇన్కమ్ మార్గం వచ్చేసి egg trays business. So egg ఫార్మింగ్కి supply చేయడానికి ట్రైస్ అనేవి చాలా అవసరం పడతాయండి. కాబట్టి కోడిగుడ్లు ఒకటే కాకుండా సో మీరు ఎగ్ ట్రైస్ ఉంటాయి కదా, వాటిని కూడా మీరైతే వాళ్ళకి ఇచ్చి కూడా అమౌంట్ సంపాదించుకోవచ్చు. ఓకే, ఇరవై నాలుగవ ఇన్కమ్ మార్గం వచ్చేసి ఎగ్ షెల్ పౌడర్. సో చాలామందికి తెలియదండి, కోడిగుడ్ల యొక్క తెల్ల పెంకు ఉంటుంది కదా, ఆ పెంకుని మనం పౌడర్గా చేసి కూడా సో దాన్ని అమ్మొచ్చు. దాన్ని కాల్షియం సప్లిమెంట్గా చాలామంది మెడికల్ సంబంధించి వాళ్ళు తీసుకుంటారండి. ఓకే, ఇరవై ఐదవ ఇన్కమ్ మార్గం వచ్చేసి egg based food business. Okay, Egg dosa, egg rice, egg rolls చిన్న స్టాల్స్తో మీరు డైలీ ఇన్కమ్ కూడా సంపాదించుకోవచ్చు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఎగ్స్ ఇలా ఇస్తామండి, నాటుకోడి ఎగ్స్ అనేవి అని మీరు వాళ్ళతో కొంచెం టైఅప్ అయ్యి వాళ్ళతో మీరు మాట్లాడుకొని వాళ్ళకి సప్లై చేసి కూడా ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. నాటుకోళ్ళ ద్వారా ఐదు రకాల ఇన్కమ్ అనేది మనం సంపాదించుకోవచ్చు. నాటుకోళ్ళ నుండి మనం ఇన్కమ్ మార్గాలు ఒక ఐదు అయితే చూద్దామండి. సో ఇందాక వీడియోకి మనం కంటిన్యూషన్ ట్వంటీ ఫైవ్ కదా అయిపోయింది. సో ఇప్పుడు ట్వంటీ సిక్స్ వచ్చేసి నాటుకోడి మీట్ సేల్. మీరు నాటుకోడి యొక్క మాంసం అనేది ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు పర్ కేజీ అనేది డిమాండ్. మీరు ఆ కోళ్ళను పెంచి సో మీరే ప్రైవేట్ గా ఇంటి దగ్గర పెంచి కూడా అమ్మొచ్చు, డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఇరవై ఏడో ఇన్కమ్ మార్గం వచ్చేసి నాటుకోడి బ్రీడింగ్. ప్యూర్ బ్రీడ్స్ ఉంటాయి మీ దగ్గర, అంటే మంచి సీతువ, డేగ, లేకపోతే భీమవరం మెట్టజాతులు లాంటి కోడి పుంజులకైతే మీరు ఎక్కువ ధర పలికి తీసుకుంటారు కదా. సో వాటిని మీరు బ్రీడింగ్ పర్పస్ కోసం ఇచ్చి కూడా అమౌంట్ సంపాదించుకోవచ్చు. ఓకే, సో ఇరవై ఎనిమిదవ ఇంకా మార్గం వచ్చేసి స్పెషల్ బ్రీడ్ సేల్స్. అంటే మీరు అసిల్ కోడి, కడక్నాథ్ కోడి ఇలాంటివి ఉంటాయి కదండి, నల్ల నల్లగా ఉంటాయి కదా. సో అటువంటి మీరు స్పెషల్ బ్రీడ్స్ అనేవి మీరు పెంచి కూడా సో మూడు వేల నుంచి పన్నెండు వేల వరకు కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఓకే, అటువంటి ఒక స్పెషల్ గా బ్రీడ్స్ ఉన్నటువంటి మీరు ఎంచుకుని వాటిని పెంచి సో వాటిని అనేది అమ్మచ్చు. ఓకే, ఇరవై తొమ్మిదవ ఇన్కమ్ మార్గం చూసుకుంటే కంట్రీ ఎగ్ సేల్స్. ఈ పన్నెండు రూపాయల నుంచి ఇరవై రూపాయలు ఫర్ ఎగ్ అనేది మీకైతే డిమాండ్ పలుకుతుందండి మీ మార్కెట్లో. మీరు అనేది అమౌంట్ సో కోడి నాటు కోడిని పెంచి వాటి నుంచి ఎగ్స్ అనేవి మీరు ప్రొడక్షన్ దించి మీరైతే అమ్ముకోవచ్చు. ఓకే, ఇంకొక ఐదు ఎక్స్ట్రా మార్గాలు కూడా ఎలా సంపాదించుకోవాలో ఈ వీడియోలో చెప్తాను మీకు. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఇప్పటిదాకా వీడియో చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి లైక్ అండ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా బిజినెస్ గురించి డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్స్ లో చెప్పండి, లేదా నా యూట్యూబ్ ఛానల్లో మీకు టెలిగ్రామ్ యొక్క బయో ఇస్తున్నాను, లింక్ అనేది బయోలో, అక్కడి నుంచి మీరైతే నాకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా అడగొచ్చు, ఏదైనా బిజినెస్ గురించి చెప్పాలన్నా చెప్తాను. ఓకే, నాటుకోళ్ళ ద్వారా ఎక్స్ట్రా ఐదు ఇన్కమ్ అనేది మీకు ఈ వీడియోలో చూద్దాం మనం ఇప్పుడు. సో మనం ఇందాక ముప్పై చూసాం కదండి, ఇప్పుడు మిగిలిన ఆరు అయితే చూద్దాము. ముప్పై ఒకటవ ఇన్కమ్ మార్గం వచ్చేసి పౌల్ట్రీ మెన్యూర్. అంటే కోళ్ళను మనం పెంచినప్పుడు వాటి యొక్క ఎరువుని ఉంటది కదండి, రెట్టలీస్ ని, వాటిని మనం క్లీన్ చేసేసి ఒక దగ్గరేసి రైతులకు అనేది మంచి ఫార్మింగ్ కోసం, అంటే రైతులు పంట పండించడానికి పొలంలో జల్లుకుంటారు కదా, బాగా డిమాండ్ ఎక్కువ, వాటికి కూడా మీరైతే ఇవ్వచ్చు. ఓకే, సో ముప్పై రెండవ ఇన్కమ్ మార్గం వచ్చేసి home made poultry food feed sale. అంటే మీరు నాటుకోళ్ళు పెంచే వాళ్ళకి మీ ఇంటి దగ్గర వాటికి సంబంధించి మేత అనేది తయారు చేసి తవుడు, నూక, ఒడ్డు ఇవన్నీ కలిపి మంచి ఫీడ్ తయారు చేసి మీరైతే ఆ పౌల్ట్రీ ఫార్మ్స్కి అయితే సప్లై చేయొచ్చు. ఈ రకంగా డబ్బు సంపాదించుకోవచ్చు. సో ముప్పై మూడవ ఇన్కమ్ మార్గం వచ్చేసి పౌల్ట్రీ ట్రైనింగ్ అండ్ కన్సల్టెన్సీ. మీరు బిగినర్స్కి వాళ్ళు కొత్తగా కోళ్ళు తీసుకొచ్చి వాళ్ళు పెంచుకునేటప్పుడు వాళ్ళకి చాలా డౌట్స్ అనేవి వస్తాయి. వాళ్ళ డౌట్స్ మీరు క్లియర్ చేస్తే మీకైతే ఒక్కొక్క డౌట్కి కానీ మీకు వాళ్ళైతే అమౌంట్ అనేది ఇస్తారు. ఈ విధంగా సంపాదించుకోవచ్చు. ముప్పై నాలుగవ ఇన్కమ్ మార్గం వచ్చేసి యూట్యూబ్స్లో, రీల్స్లో మీరు కంటెంట్ చేసి చిక్స్ ఫార్మింగ్, అలాగే ఎలాంటి మేత తింటావి, ఎలాంటి రోగాలు వస్తాయి, ఎలాంటి వ్యాక్సిన్ వేసుకోవాలి, సో ఇలాంటి వీడియోస్ అన్ని కూడా మీరు పెట్టి డబ్బులు అనేవి సంపాదించుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ ముప్పై ఐదవ ఇన్కమ్ వచ్చేసి మార్గం పౌల్ట్రీ ఎక్విప్మెంట్ సేల్. మీరు ఫీడర్స్, డ్రింకర్స్, కేజెస్ సప్లై చేసి కూడా మీరు అనేవి ఇప్పుడు మీ దగ్గర దగ్గరలో ఎక్కడన్నా మీకు ఒక కేజెస్ ఉంటే వాటిని ఎలా తయారు చేస్తున్నారో చూసి మీరు కూడా ఓన్గా దాన్ని తయారు చేసి కూడా వీళ్ళకి అమ్మొచ్చండి. సో ఈ యొక్క ముప్పై ఐదు మార్గాలు అనేవి ఉన్నవి. ఓకే.